పేద విద్యార్థులకు వైద్య విద్యను దూరం చేసేందుకు చంద్రబాబు ప్రభుత్వం మెడికల్ కళాశాలలను ప్రైవేటు వ్యక్తులకు ధారాదత్తం చేస్తోందని వైఎస్సార్సీపీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మెట్టు విశ్వనాథ్ రెడ్డి మండిపడ్డారు. కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా రాయదుర్గం మండలంలోని 74 ఉడేగోళం, ఆయుతపల్లి గ్రామాలలో శనివారం సాయంత్రం రచ్చబండ సభలను ఆ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించారు. స్థానికులతో సమస్యలు అడిగి కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను వారికి వివరించారు. జగన్మోహన్ రెడ్డి తప్పకుండా మరోసారి ముఖ్యమంత్రి అవుతారని, మెడికల్ కళాశాలలను తిరిగి ప్రభుత్వపరం చేయడం ఖాయమని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో మండల వైఎస్ఆర్సీపీ కన్వీనర్ గొల్ల రామాంజనేయులు, పలువురు సర్పంచులు, ఎంపీటీసీలు, వైఎస్ఆర్సీపీ అనుబంధ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ఇచ్చిన పెద్దలందరికీ నా నమస్కారాలు. ఇప్పుడు ఈరోజు ఎందుకు కలుస్తున్నామంటే, చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి పీపీపీ అనే మోడల్ తీసుకొని వస్తున్నాడు. మన భూమి, ప్రజల డబ్బులు, ప్రభుత్వం భూమి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అంతా రెడీ చేసి పెడితే ఈ మానవుడు అంతా ప్రైవేట్కి ఇచ్చేస్తామని. అంటే అది ఉద్దేశం ఏమంటే పేద పిల్లలు చదవకూడదు, రైతుల పిల్లలు ఇది వైద్య అందకూడదు అనే కలలు ఉన్నాడు అతని. అంటే వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళ చంద్రబాబు దగ్గర ఉండే ఈ కూటమి వాళ్ళకి హాస్పిటల్ ఇచ్చేస్తే వాళ్ళు డబ్బులు చేసుకోవచ్చని. ఇప్పుడు ఒకటే అందరికి అడుగుతాను, ఇప్పుడు మన భూమి మన డబ్బుతో చేసింది ఎవడన్నా ప్రైవేట్కి ఇస్తాడు బుద్ధున్నోడు? మన ప్రభుత్వం ఎందుకు ఉండేది? పేదోళ్ళకి పేద ప్రజలకు మంచిదవని, రైతులకి మంచిదవని, ఎవరు డబ్బులు లేదు వాళ్ళకి మంచిదవని మనము ఒక ఇచ్చేసుకొని వస్తాం హాస్పిటల్స్ కానీ ఏమన్నా కానీ. ఇది అది కాదంట, మనకి డబ్బులు కావాలంట. ఇది బిజినెస్ ఇది? సో ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలా. ఇప్పుడు ఏం ఇన్నేళ్ళు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి 1923 నుంచి నూరేండ్లన కాదు, 1923 అబ్బా, 1923 నుంచి 2019 వరకు 2000 సీట్లు ఉండే మెడికల్ సీట్లు ఫుల్ ఆంధ్ర అంతా. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి 2019 నుంచి 24, ఐదేండ్లన దాన్ని 2326 సీట్లు తీసుకున్నాడు. ఇప్పుడు టోటల్ మన ఆంధ్రాలో మెడికల్ సీట్లు అన్ని కాలేజీలు స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు ఓన్లీ 7 కాలేజీలకే 4900 అయింది, 2000 ఉండింది. ఇంకా 10 కాలేజీలు ఓపెన్ అవుతే ఆల్మోస్ట్ 7000 అవుతుంది. సో పేదవాళ్ళకి మంచిది కాకూడదని ఇది అజెండాలో ఉన్నాడు. దానికి వ్యతిరేకిస్తూ మన వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వాళ్ళు ఈ కోటి సంతకాలు ప్రోగ్రామ్ పెట్టినారు. సో నేను ఒకటే చెప్తాను, మీరు ఇక్కడ ఉన్నారు, ప్రతి స్టూడెంట్, ప్రతి రైతు, ప్రతి ప్రజ అందరూ ఒకటయ్యి ప్రతి ఊర్లో ఇట్లా ఇట్లా ప్రోగ్రామ్ పెట్టుకొని గవర్నమెంట్కి ఇనబడేట్లా చేయాలి మనం.
వినపడితే అట్లీస్ట్ తెలిసి అట్లనే ఆపుతారు. ఎట్లో జగన్మోహన్ రెడ్డి ఇంకా 600 రోజు అయిపోయింది, ఇంకా 1000 రోజుల్లో జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా సీఎం అవుతాడు. దీన్ని ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతే, సీఎం అవుతాడు, అవుతేమి సీఎం అయినాక ఫస్ట్ సిగ్నేచర్ ఇది పెడతాడు. ఎవరో ప్రైవేట్ కాంట్రాక్ట్ వచ్చి తీసుకొని పోయినా కదా, వాళ్ళతో వాపస్ పీక్కుంటాడు. ఆ గ్యారంటీ మాకుంది. అదే చంద్రబాబు చేస్తే మంచిది. సో 10 కాలేజీలో స్టార్ట్ అయిపోతే మనకు ఆల్మోస్ట్ 7,000 జనం టీచర్స్, దాని జట్లో మెడికల్ కాలేజెస్, నర్సింగ్, ఒక కాలేజ్ వస్తే ఆల్మోస్ట్ ఒక 2,000 కుటుంబాలకు మంచిది అవుతుంది. కాలేజ్ స్టూడెంట్స్కి, టీచర్స్కి, హాస్టల్స్, నర్సింగ్ కాలేజెస్ అవన్నీ ఇదేనమాట, ఒకటోటి లింక్ అయింటాయి. సో ఇది చెప్తూ సెలవు తీసుకుంటాను. ప్రతి ఒక్కరికి ఈ విషయం అందాల, పీపీపీ ఎంత మోసం చేస్తున్నాడు చంద్రబాబు అనేది చెప్తూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.